ఈరోజు అభివృద్ధి చేయాలని డిసైడ్ అయింది, క్యాపిటల్ బిల్డ్ చేయాలని చెప్పి డిసైడ్ అయింది. కాబట్టే దాన్ని రీలాంచ్ పునఃప్రారంభ ప్రోగ్రాం పెట్టి ఈరోజు ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ప్రజల్లో ఉన్న భయాలు తొలగొట్టాలి, అలాగే అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులకి భరోసాగా ఉండాలి, అలాగే రాష్ట్రంలో లేకపోతే దేశ విదేశాల నుంచి వచ్చే పెట్టుబడిదారులకి ఒక నమ్మకం క్రియేట్ చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. కాబట్టే ఈ రీబ్రాండింగ్, రీలాంచ్ ప్రోగ్రామ్ జరిగింది. యాపిల్ లాంటి పెద్ద ప్రోడక్ట్కి ప్రతిసారి అదే జరుగుతున్నప్పుడు అమరావతి ఈరోజు మళ్ళీ పునఃప్రారంభం చేయడంలో తప్పు లేదని చెప్పి మేము భావిస్తున్నాం. అలాగే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా సామాన్య ప్రజలందరికీ కూడా. ఈరోజు ఒక పండగ వచ్చిందనుకోండి, ఆల్రెడీ మార్కెట్లో బ్రాండ్ ఉంటుంది, రిలయన్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకో ఫోన్ బ్రాండ్ అవ్వచ్చు, లేదా బట్టల బ్రాండ్ అవ్వచ్చు. ఈ బ్రాండ్లన్నీ ఆల్రెడీ ఎవ్రీ ఇయర్ ప్రజలకు తెలుసు, ప్రతి సంక్రాంతికి ఉగాదికి సేల్ పెడతారని కూడా తెలుసు. బట్ ప్రతి సంక్రాంతికి ఉగాది కొత్త ప్రోడక్ట్ వచ్చినప్పుడు వాళ్ళు సెలబ్రిటీలను పెట్టి ప్రమోట్ చేస్తున్నారా లేదా, వాళ్ళు బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్నారా లేదా, ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళకి ఆల్రెడీ మార్కెట్లో తెలుసు కదా అందరికీ. అయినా ఎందుకు ప్రమోట్ చేస్తున్నారంటే ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ప్రజలకి ఆ వాస్తవ పరిస్థితి తెలియడానికి, ప్రజల్లో కొత్త ప్రోడక్ట్ గురించి అనాలిసిస్ చేయించుకోవడానికి, ప్రజల్లో దాని మీద ఉన్న హైలైట్స్ ఎందుకు చూపించడానికి, అలాంటి పరిస్థితి ఉండాలి. కాబట్టే అలాంటి అమరావతి మనం ఈరోజు ప్రమోట్ చేయాలి. కాబట్టే అమరావతి కూడా రీబ్రాండింగ్ అవసరం. కాబట్టే ఈరోజు అమరావతి రీలాంచ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. Amaravati definitely we need a rebranding, we need to rebuild, we need to relaunch. అందుకనే ఈరోజు అమరావతిని పునః ప్రారంభించినారు మా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో నెక్స్ట్ 3 ఇయర్స్లో అమరావతిని మొత్తాన్ని బిల్డ్ చేయగలుగుతున్నాం. అమరావతిలో మేము ప్రామిస్ చేసిన ప్రకారం ఈరోజు 60,000, 70,000 కోట్ల పెట్టుబడులు పెట్టి కావాల్సిన వసతులన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అవ్వచ్చు, లేకపోతే శానిటైజేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ప్రజలకు కావాల్సిన అవసరాలు, అక్కడ కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి, మెట్రో ట్రైన్ దగ్గర నుంచి, అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి, ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి అమరావతిని మహా మహా సుందరంగా సుందరీకరించి దేశంలోనే one of the biggest capital లేకపోతే అమరావతి అనేది ఒక బ్రాండ్ లాగా క్రియేట్ చేయడానికి బాబు గారు కంకణం కట్టుకున్నారు. దానికోసమే పని చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. Amaravati definitely needs rebranding, relaunch and repromotion. That's what we did. Thank you.